నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంకు మౌనానంద తపోవనం శ్రీ సౌభాగ్య భువనేశ్వరి పీఠాధిపతి శ్రీ రామానంద భారతీ స్వామి విచ్చేశారు. తొలుత స్వామివారికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు నూతలపాటి అనిల్ శర్మ, రామకృష్ణ స్వామి నిర్వహించి తీర్థప్రసాదాలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో స్వామివారు మాట్లాడుతూ శ్రీ చాముండేశ్వరి అమ్మవారు ఎంతో వైభవంగా అద్భుతంగా ఉన్నారని, అమ్మవారిని దర్శించి ప్రతి ఒక్కరూ పునీతులవ్వాలని కోరారు. అలాగే శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నంత మాత్రాన పాపాలు పటాపంచలవుతాయని తెలిపారు. ఇంత దివ్యంగా దైవశక్తి కలిగి ఉన్న అమ్మవారిని దర్శించుకున్నందుకు ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆహ్వానం మేరకు ఈరోజు అమ్మవారి దర్శన భాగ్యం కలిగిందని అన్నారు. అనంతరం భారతీస్వామి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి దంపతులను పూలమాలతో శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో నూతన మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి, కార్యనిర్వహణాధికారి తాతా శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు గుండాల కృష్ణారెడ్డి, కొండూరు వెంకటరమణారెడ్డి, బొద్దుకూరు సుధీర్, దుగ్గా శంకర్ రెడ్డి, మైనార్టీ నాయకులు జఫ్రుల్లా, కంసాని మల్లికార్జున, బీజేపీ మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, ఇందుకూరుపేట నుంచి దాసరి విజయ్, మైపాడు నుంచి శివాలయం చైర్మన్ సురేంద్ర, గంపల సుబ్రహ్మణ్యం, వైసీపీ నాయకులు, మండల అధికార ప్రతినిధి దండిగుంట ఫణీంద్ర నాయుడు మరియు గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
దేవయజ్ఞామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాతదృధ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీతం చ.
గురుభ్యో నమః. సౌభాగ్య భువనేశ్వరి పీఠం విశాఖపట్నాల నుంచి విజయయాత్రగా హైదరాబాద్, కర్నూలు, కడప చేసి వచ్చి నెల్లూరు వచ్చినప్పుడు నెల్లూరులో 4 రోజులు ఉండి సాయిబాబా దేవాలయంలో చిల్డ్రన్స్ పార్క్ పక్కన సాయిబాబా దేవాలయం ఉంది. అక్కడ పూజ కార్యక్రమం అంతా నిర్వహణ చేసి ఈ రోజు మంచి పర్వత దినంగా ఉంది. సముద్రాల ధ్యానం చేసుకొచ్చి ఆదివారం సప్తమి షష్ఠి సప్తమి రెండు కలిసి వస్తుంది. రోజు మంచి రోజుగా ఉంది అని చెప్పేసి సముద్రాల ధ్యానం దేశవ్యాప్తంగా ఉగ్రవాదంతా తగ్గవాలని చెప్పేసి ఈ రోజు సముద్ర తీరాలు వచ్చి ప్రార్థన చేసుకున్నాము. ఆ సందర్భంగా కళ్యాణ్ కుమార్ రెడ్డి ఇక్కడ మరి దేవాలయం గంగపట్నాల చాముండేశ్వరి దేవాలయం ఉంది, మీరు అక్కడ చేస్తే బాగా ఉండున్నారు. ఆ విధంగా ఇక్కడ వచ్చి చూశాను. గ్రామ దేవత చాలా వైభవంగా ఉంది.
ఆ అమ్మను దర్శనం చేస్తే అంత విధాలా మనకు మంచి దొరుకును. ఇప్పుడు అదే చెప్పాను, ఉగ్రవాదం తగ్గవాలంటే ఇలాగ గ్రామ దేవతంతా కొలిసి మనం పూజ చేసుకుంటుంటే తప్పకుండా మన దేవ అనుగ్రహం పరిపూర్ణంగా మనకంతా కలుగుతుంది అని చెప్పి చేశాను. ఇక్కడ వైభవంగా ఏర్పాటు చేసి ఉంటున్నారు ఈవో గారు, సిబ్బందులు, దేవాలయ సిబ్బందులు, అర్చకులు అందరూ శ్రద్ధాభక్తితో మంచి మనసుతో కలుసుకుని అన్ని ఏర్పాటు చేసి మంచిగా నన్ను ఆహ్వానం చేసి నా పూజ విధానం దేవాలయంతో విశిష్ట విధంతా కూడా నాకు చెప్పించినారు, ఎలా ఎలా జరుగుతుందని చెప్పేసి. చాలా సంతోషకరంగా ఉంది. ఈ వైభవం ఇలాగనే జరిగి రావాలా, అందరం కలిసి ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకుంటే మన వైభవం, దేవాలయ వైభవం ఇంకా బాగా వస్తుంది. దేశవ్యాప్తంగా మనంతా బాగా ఉంటాము, ఉగ్రవాదం ఉండదు, శత్రుత్వం ఉండదు, దేశాల మనశ్శాంతి కలుగును. మనకు కూడా మనశ్శాంతి కలగవాల, అకాల మరణం లేకుండా ఉండవాలంటే ఈ మరి గ్రామ దేవతంతా మనం కొలుస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం ఇంత పరిపూర్ణంగా కలుగును. ఎల్లప్పుడూ మీరంతా క్షేమంగా ఉండవాలని చెప్పేసి నా ఆశీస్సులు అందిస్తాను. సర్వే జనానా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. నారాయణ నారాయణ నారాయణ.